ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. సనాతన ధర్మంలో దీపారాధన అనేటటువంటి ప్రక్రియ ఒక గొప్ప ప్రక్రియ. సనాతన ధర్మాన్ని అనుసరించే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా దీపారాధన చేస్తూనే ఉంటారు. త్రిసంధ్యలలో చేసేవాళ్ళు ఉంటారు, ఉదయం సాయంకాలం చేసేవాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని విశేషమైనటువంటి దీపాలు కూడా ఆరాధన చేసేవాళ్ళు ఉంటారు. ఈ దీపారాధన వల్ల కలిగేటటువంటి ప్రయోజనం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈ దీపారాధన వెలుగుకు సంకేతం. దీపాన్ని ఆశ్రయించుకొని అనేక మంది దేవతలు ఉంటారు. అయితే ప్రాచీన కాలంలో దీపారాధన కోసమని కొన్ని రకాల దొరికిన కుందులను వాడుకునేవారు. అప్పుడు దొరికే వాటిని బట్టి మాత్రమే వాళ్ళు వాడుకునేవారు. మట్టి ప్రమిదలు, ఇత్తడి ప్రమిదలు ఇటువంటివి దొరికేవి, వాటిని వాడుకునేవారు. అవి దొరకని వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు, నదులలో దీపాలను విడిచిపెట్టేటప్పుడు, కొన్ని ప్రదేశాలలో ఎక్కడైనా కొన్ని మారుమూల ప్రదేశాల్లో కూడా దీపాన్ని వెలిగించడం అనే పద్ధతి అప్పుడు ఉండేది. అప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? ఎటువంటి వస్తువులను వాడేవారు? ఇప్పట్లో అప్పుడు విశేషంగా వస్తువులు ఉండేవి కాదు. వాళ్ళు వెళ్ళి కొనుక్కుని తెచ్చుకోవడానికి కూడా అందుబాటులో ఉండేవి కావు. అంతేకాకుండా కొనుక్కోవడానికి తగినంత డబ్బు కూడా అందరి దగ్గర ఉండేది కాదు. ఉన్న వాటిలోనే సహజమైనటువంటి వస్తువులను వాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉండేవారు. దేవుడు పూజ అనేటప్పటికీ సహజమైన వస్తువులు ఏంటి? మొట్టమొదట భగవంతుడికి సమర్పించే ముఖ్యమైనటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి నైవేద్యాలు ఏంటంటే, ఒకటి పూర్ణఫలమైనటువంటి కొబ్బరికాయ అయితే, రెండవది అరటిపండు. అరటి చెట్టుకు ఒకే గెల వేస్తుంది, దానిని తీసి చక్కగా పూజ కోసం ఉపయోగిస్తారు. ఈ అరటి చెట్లలో రెండు ర ఎన్నో రకాలు ఉంటాయి, రెండని చెప్పలేను. పళ్ళ కోసం ఉపయోగించేవి ఉంటాయి, కాయల కోసం ఉపయోగించేవి కూడా ఉంటాయి. ఈ అరటి చెట్టు తాలూకా ఆకులు, అరటి డొప్పలు, అరటి పువ్వుపై ఉన్నటువంటి డొప్పలు ఇవన్నీ కూడా చాలా ప్రయోజనాన్ని కలిగిస్తాయి మానవులకు. మానవులకు అత్యంత ఉపయోగకారులుగా ఉంటాయి. అదేవిధంగా కొబ్బరి కూడా చాలా ఉపయోగాలను కలిగిస్తూ ఉంటుంది. ఆ కొబ్బరి ఉపయోగాన్ని, ఈ అరటి చెట్టు వల్ల కలిగేటటువంటి ఉపయోగాల్ని మానవులు గ్రహించగలిగారు. గ్రహించి సహజ సిద్ధంగా వచ్చినటువంటి ఆ వస్తువులను వాళ్ళు పూజల కోసం, గృహాలలో అవసరాల కోసం కూడా వాడుకునేవారు. ఏది వండుకుంటే అది పరమాత్మకు పెట్టే నిత్య నైవేద్యంగా వాళ్ళు ఎప్పుడూ కూడా చేసుకుంటూ ఉండేవారు. ఆ నైవేద్యాన్ని పెట్టుకోవడానికి కూడా వాళ్ళ దగ్గర తగినన్ని వస్తువులు ఉండేవి కాదు. సాధారణంగా అయితే అరటాకులో స్వామివారికి వడ్డించి వీళ్ళు కూడా భోజనం చేసేవారు. అరటాకులు కూడా దొరకలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ ఏవైనా ఆకులను కలిపి కుట్టి విస్తరాకులుగా తయారు చేసుకొని వాటిని కూడా వాడుకుంటూ ఉండేవారు. ఈ అరటి పళ్ళు తీసుకొని వచ్చి పరమాత్మకి నివేదన చేసేవారు.
ఈ అరటి డొప్పలు, అరటి పువ్వులు ఒలిచేస్తూ ఉంటాయి, వస్తాయి డొప్పలు, వాటిని దీపారాధనలో వాడుకునేవారు వాళ్ళు. ఇళ్లల్లో దీపారాధనలో అవి నిత్యము వాడలేకపోయినా బయట దీపాలు ఏమైనా పెట్టుకోవాలంటే వీటిని ఖచ్చితంగా వాడుకునేవారు. ఈ అరటి దవ్వ అంటాం మనం, అది సాధారణంగా కార్తీక మాసంలో మనం చక్కగా వాడుకుంటాం. అరటి దవ్వని శుభ్రంగా తీసుకుని వచ్చి కడిగి, ఆ అరటి దవ్వ పొడవుగా ఉంటే ఆ అరటి దవ్వకి మూడు రంధ్రాలు, ఎందుకంటే నూనె వేసుకోవడానికి, అదేంటంటే ఒక ప్రమిదలాగా దానిని తయారు చేసుకుని దానిలో నూనె వేసి ఒత్తిని నిలబెట్టి దీపాలు వెలిగించి గంగలో విడిచిపెడుతూ ఉంటారు. ఇప్పటికి కూడా అటువంటి పద్ధతి ఉంటుంది. గంగ దీపాలు పెట్టేటప్పుడు లైన్గా మనం వరుసగా మూడు దీపాలు పెట్టి ఆ నూ నెయ్యి కానీ నూనె కానీ వేసి ఆ దీపాలను ఆ రంధ్రంలో, ఆ అరటి దవ్వ రంధ్రంలో పెట్టి అక్కడ చిన్న నైవేద్యం లాంటిది ఏదో ఒకటి పెట్టి బెల్లం ముక్క ఏదో పెట్టి ఆ దీపాన్ని అలాగా పసుపు కుంకుమ వేసి ఆ దీపాన్ని అలాగా వదులుతుంటాం. అవి లభించిన పక్షంలో అరటి పువ్వు తాలూకా, అది ఎర్రగా ఉంటుంది, అరటి పువ్వు తాలూకా పై భాగం తీసుకొని ఎర్రగా ఉంటుంది, దానిలో కూడా దీపాలు వదిలే ప్రక్రియ ఉన్నది. అది ఎందుకు వచ్చింది? ప్రాచీన కాలంలో ఏవి దొరకనప్పుడు నదిలో దీపాలు పెట్టాలి, ఆకాశ దీపాలు పెట్టాలి, గంగ దీపాలు పెట్టాలి. ఆకాశ దీపాలంటే ఏమీ లేదు, మనం ఏదో ఎత్తు అయినటువంటి ప్రదేశంలో ఉన్న బయట ఆరు బయట ప్రాంగణంలో పెడితే ఆకాశానికి కనిపిస్తూ ఉంటాయి, అవి ఆకాశ దీపాలు. గంగలో కనుక మనం పెడితే గంగలో పెట్టే దీపాలు గంగ దీపాలు అంటాం మనం. అవి నదుల్లో వాటిలో మనం విడిచిపెడుతూ ఉంటాం. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ నదిలో దీపాలు వదిలే ప్రక్రియ ఉన్నది, కార్తీక దీపాలు అంటారు వాటిని. ఈ కార్తీక దీపాలకు ఉన్నటువంటి విశేషం ఎంత అంతా కాదు. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కళ్ళు ముప్పై రోజులు కూడా కార్తీక దీపాలు విడిచిపెడుతూనే ఉంటారు. గంగలో విడిచిపెడితే కలిగేటటువంటి ఫలితం అనంతంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆ వస్తువులే సహజ సిద్ధమైనటువంటి వస్తువులే, అక్కడ వాళ్ళు వాడినవి ఏమీ లేవు, ఒత్తులు నూనె వాడారు. ఆ పక్కన నైవేద్యం పెట్టడానికి బెల్లం ముక్కో పటిక పంచదార ఏదో పెడతారు, కొంచెం పసుపు కుంకుమ, అవి మునిగిపోకుండా ఉన్నటువంటి తేలికైన పుష్పాలు ఏమైనా, చిన్న పుష్పాలు ఏమైనా ఉంటే పక్కన పుష్పం కూడా పెట్టి, వీలుంటే ఒక రెండు అక్షతలు కూడా వేసి వాళ్ళు అలాగ నదిలో వదిలేస్తూ ఉంటారు. అది ప్రాచీన కాలం నుండి ఉంది. దానికి కారణం ఏమిటంటే ఆ రోజులలో వాళ్ళకి అందుబాటులో ఆ వస్తువులు ఉండేవి కాబట్టి వాళ్ళు వాటిని సహజంగా విడిచిపెట్టేవారు. దానికి తగినటువంటి పుణ్యాన్ని కూడా వాళ్ళు పొందేవారు. తర్వాత తర్వాత కాలంలో మట్టి ప్రమిదలు అవన్నీ ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా బరువుగా ఉంటాయి కదా, మరి వీటి మీద పెట్టి విడిచిపెడితే గంగలో మునిగిపోతాయి కాబట్టి అటువంటి ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు మనకి అన్నీ అందుబాటులో ఉన్నాయి, మట్టి ప్రమిదలు అందుబాటులో ఉన్నాయి, ఈ అరటికి సంబంధించినటువంటి వస్తువులు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా కొంతమంది ఏం చేసేవారంటే ఈ కొబ్బరి తీసేసిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలు అంటారు, వాటిని శుభ్రంగా కడిగేసి అవి బరువు లేకపోతే వీళ్ళ దగ్గర దీపం పెట్టడానికి ఏ విధమైన సామాగ్రి లేకపోతే దానిలో కూడా కొంచెం నూనె వేసి, కారకుండా ఉండేటటువంటి కొబ్బరి చిప్ప తీసుకొని దానిలో కూడా కొంచెం నూనె వేసి దీపారాధన చేసేవారు. ఆ కొబ్బరి చిప్పనే మళ్ళీ కడిగేసి అందులో వాళ్ళ ఇంటిలో ఏమైనా వస్తువులు నిక్షిప్తం చేసుకోవడానికి, కొన్ని కొన్ని ప్రసాదాలు పెట్టడానికి కూడా వాడేవారు. ఆ రోజులలో కావలసినటువంటి పాత్రలు దొరికేవి కావు, అంత ధనం ఉండేది కాదు. ఒకవేళ కొంచెం ధనం ఉన్నా ఎక్కడికో వెళ్ళి కొనుక్కోవాలి, అక్కడికి అందుబాటులో ఉండేవి కాదు. కాబట్టి ఉన్న వాటినే ఉపయోగించుకునేవారు. అరటాకులు, తర్వాత ఇలా కొబ్బరికి సంబంధించినటువంటి చిప్పలు, ఇటువంటి వాటిని ఉపయోగించుకొని వాళ్ళు పద్ధతిగా పూజలు అవన్నీ చేసుకునేవారు. పరమాత్మ మీద మనసు లగ్నం చేసుకొని నిరంతర నామస్మరణ, పూజా విధానం రోజు ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా చేసుకునేవారు. దానివల్ల వాళ్ళు మహాలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రులయ్యేవారు. అయితే మీరులో చాలామంది అనేవారు, డబ్బు లేకుండా అంత బాధపడుతున్నారండి, మరి మహాలక్ష్మి అమ్మవారి కృప ఏమిటి అని. మహాలక్ష్మి అమ్మవారి కృప అంటే కేవలం ధనమేనా? అమ్మవారు ఒక ధనస్వరూపేనా? లక్ష్మీదేవి అష్టలక్ష్మి స్వరూపం, అష్ట విధములైనటువంటి సంపదలను మనకు ప్రసాదించేటటువంటి తల్లి. ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య, ఇటువంటి ఎన్నో సంపదలు ఆ తల్లి మనకిస్తూ ఉంటుంది. మనకు కావలసినవి అన్ని సంపదలు, కేవలం ధనం ఒక్కటే కాదు కదా. ధనం కావాలి, కానీ కావలసినంత మాత్రమే ధనం కావాలి. ప్రాచీన కాలంలో మానవులు ఏం చేసేవారంటే వాళ్ళ దగ్గర ఉన్న ధనంతోనే వాళ్ళు పెద్దలు చెప్పినట్లు పూజలు చేసుకునేవారు, సుఖంగానే జీవితం గడిపేవారు. ఇప్పుడు మనకేంటంటే చాలా విషయాలు బయట నుండి మనకు తెలుస్తూ ఉన్నాయి, ఆ విధంగా వెళుతూ ఉంటున్నాం. కొన్ని వస్తువులలో విశేషమైనటువంటి గుణం ఉంటుంది. ఉదాహరణకు అవి ఉప్పు, నువ్వులు, ఆవాలు, నువ్వుల నూనె, ఆవ నూనె, నిమ్మకాయ, ఇటువంటి వస్తువులు ఏంటంటే సహజంగానే గొప్ప గుణాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఆ వస్తువులలో దీపాలు పెడితే మాత్రం కొంత ఫలితం ఉంటుంది. అది అది ప్రాచీన కాలంలో ఉన్నాయి, గ్రంథస్థమైన విషయమే. కానీ ఇప్పుడు చెప్తున్నట్టు కొన్ని ఉంటున్నాయి. ఏంటంటే ఆకులలో, ఆ తర్వాత ఏమిటి ఈ మధ్య చూశాను, చెరుకు ముక్కలు కత్తిరించి అందులో దీపాలు పెట్టడం, పువ్వులలో, ఇంకెక్కడెక్కడో రకరకాల వస్తువులలో దీపారాధన చేసుకుంటే మీకు ఈ విశేష ఫలితాలు కలుగుతాయి అని చెప్తున్నారు. ఆ వస్తువులన్నింటిలో దీపారాధన చేసి దండం పెట్టినంత మాత్రాన మనకు ధనం వచ్చేస్తుందా? లేదా మనకు పూర్వజన్మ కర్మలు ఏమైనా తొలగిపోతాయా? ఏవో కొన్ని విధాలుగా అయితే మనకు అలా జరుగుతాయి. కానీ ఏ మార్చి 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 ఎవరు ఏది చెప్తే అది వేలాం వెర్రిగా చేసి, ధనం ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, ధనం లేని వాళ్ళు అప్పులు చేసి ఎందుకు చేయడం? ఎప్పుడు అప్పు చేసి మాత్రం ఇటువంటి పనులు చేయకూడదు. అప్పు చేస్తేనే అమ్మకు కోపం వస్తుంది. ఉన్నదానితోనే పూజ చేసుకోండి, మనసు అమ్మ మీద కేంద్రీకరించండి. మీకు వచ్చిన స్తోత్రాలేవో చదువుకోండి, అమ్మ నామస్మరణ చేసుకోండి. స్తోత్రాలు చేయడం మాకు రాదండి, ఇది అక్షర దోషాలు వచ్చేస్తాయేమో అనుకుంటారు. అలా ఏం ఉండదు. స్తోత్రం చేసేటప్పుడు తెలియని వాడు అమాయకులు అక్షర దోషాలతో చదివినా ఏమీ అనుకోదు అమ్మ.
చిన్నపిల్లవాడికి తల్లిని పిలవడం రానప్పుడు అమ్మకి ఏదో ఒకలాగా అమ్మ అమ్మ ఏదో పిలుస్తాడు. పిలిచినంత మాత్రం నాకు అమ్మకు కోపం వస్తుందా? రాదు కదా. అలాగే ఆ అమ్మకు కూడా ఎవ్వరి మీద కోపం రాదు. మీకు తెలిసిన స్తోత్రాలు చదువుకోవడం, కూర్చోవడం, నిత్యం ఎలా దీపారాధన చేసుకుంటారో అలా దీపారాధన చేసుకోవడం, మీ దగ్గర ఏ నైవేద్యం ఉంటే అది చేయడం, కాస్త శుచి శుభ్రత మడి ఇటువంటివి అమ్మ దగ్గర పాటించి మీ దగ్గర ఏ పదార్థం ఉంటే అది సమర్పించి, ఇదే మాకు ప్రాప్తించిందమ్మా, దానినే నీకు సమర్పిస్తున్నాము, అదే మేము ఆహారంగా కూడా తీసుకుంటాం, మాకు ఈ కష్టాల నుండి కడతీర్చి మా జీవితం ఆనందంగా ఉండేటట్టు చూడు అని ఆ తల్లిని ప్రార్థించుకుంటే శ్రావణ మాసంలో మీకు అన్ని శుభాలు కలుగుతాయి. అందులో ఎటువంటి సందేహం ఉండదు. అంతేగాని అప్పులు చేసి ఎవరు ఏది చెప్తే అటువైపు పరుగులు పెట్టి, పక్కవాళ్ళు ఏదో చేశారు అమ్మో మాకు ధనం రాదా అని చెప్పి అటు పరుగులు పెట్టడం, ఇంకొకళ్ళు ఏదో చెప్తే అమ్మో మేము అది కూడా చేసేయాలని అటు పరుగులు పెట్టడం, ఈ అతి ఉత్సాహాన్ని మాత్రం విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మనసును అమ్మవారి మీద లగ్నం చేసుకోండి. ఈ పూజ చేసుకుంటున్నాను, నాకు లక్ష్మీనారాయణులు ఉన్నారు, ఎలాగైనా నన్ను చూసుకుంటారు అనేటటువంటి ఒక ధైర్యంతో ముందుకు సాగండి. నామ సంకీర్తన, ఏదో మీకు వచ్చిన నాలుగు పాటలు పాడుకున్నా పర్లేదు, అయ్యో అమ్మా పాటలు విని ఎవరైనా నవ్వుకుంటారని ఎప్పుడూ అనుకోవద్దు. అమ్మవారి ముందు ఎలాగైనా మీరు పాడుకోవచ్చు, పర్వాలేదు. మీకు వచ్చినటువంటి ఒకటో రెండో స్తోత్రాలు హాయిగా చదువుకోవడం, నమస్కారం చేసుకోవడం, ఇటువంటివన్నీ చేస్తే తప్పకుండా భగవంతుడి కరుణ కలుగుతుంది. అంతేకాని మనం కొన్ని వస్తువులు వాడి అవి పెట్టినంత మాత్రాన ప్రత్యేకంగా మనకి ఏ విధమైనటువంటిది వచ్చి మన దగ్గరికి రానే రాదు. కొన్ని వస్తువులు అవి ఉంటాయి, రాబోయే వీడియోల్లో మనం తెలుసుకుందాం. అవి చేస్తే కూడా నూటికి నూరు పాళ్ళు ఫలితం ఉంటుందని చెప్పలేం, కానీ కొంతవరకు అయితే ప్రయోజనం ఉంటుంది. అది కూడా మీ భక్తి మీద ఆధారపడి ఉంటుంది, మీరు పూజ చేసే విధానంపై కూడా ఆధారపడి ఉంటుంది. అది తెలుసుకోవాలి. నిర్మలమైన మనసుతో ఎప్పుడు అమ్మవారిని పూజించుకున్నా కూడా అటువంటి వ్యక్తులను అమ్మ సదా రక్షిస్తూ కాపాడుతూనే ఉంటుంది. ఆ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.